ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా మే నెల 24వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము పాపమును విడిచిపెట్టుము, పాపమును విడిచిపెట్టుము. దేవుని వాక్యం చదువుకుందామండి. సంఖ్యాకాండం 32వ అధ్యాయం 23 వచనం. మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారు అగుదురు గనుక మీ పాపం మిమ్మను పట్టుకొనును అని తెలుసుకొనుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ కూడా మీ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే పాపము ఎంత భయంకరమైనదో మనం చూస్తున్నాం. పాపం చేయవాడు మరణమునకు పాత్రుడు. పాపం చేసి తప్పించుకొనగలిగిన వాడు ఎవడూ లేడు. పాపం ప్రారంభంలో మంచిగా ఉన్నప్పటికీ దాని అంతం కఠోరము. పాపపు శిక్షణ ఫలితాన్ని తప్పించుకున్నట్టుకు ఒకటే మార్గము, అది పశ్చాత్తాపంతో కూడిన పాపపు ఒప్పుకోలు. భయంకరమైన పాప శిక్ష నుండి ప్రియప్రభు మనల్ని తప్పించడానికి యేసు ప్రభు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. మన పాపమును మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మన పవిత్రులుగా చేయనని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. అయితే పాపం ఒప్పుకొనక కప్పుకున్న వారి క్షమాపణ లేదు. అతిక్రమము నన్ను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందునని సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో ఆ జ్ఞాని అయిన సొలొమోను రాసి ఉంటున్నాడు. పాపం చేయడమే పెద్ద తప్పు, చేసిన పాపం దాచిపెట్టుకోవడం మరింత పెద్ద తప్పు అన్నాడు వ్యక్తి. ఈనాడు అనేకులు మనుషులకు భయపడి సిగ్గుకు నిందకు వెరసి తమ పాపమును కప్పుకొనుచున్నారు. అయితే నువ్వు దాచిన పాపమే తప్పక నిన్ను బయటపెట్టును. నీవు చేసిన పాపం నిన్ను బట్ట బయలు చేయను. నువ్వు తీసిన గోతులు నీవే పడుదు అని సామెతల గ్రంథం 26వ అధ్యాయం 27వ వచనంలో చూస్తున్నాం. హామాను అను ఒక అధికారి మోర్దెకై అయిన ఒక ఉద్యోగి తనకు మ్రొక్కలేదని అతనిపై ద్వేషం పెంచుకొని అతను ఉరి తీయించుటకు ఒక ఉరి కమ్మమును చేయించాను. అయితే చివరికి అతన్ని కుట్ర బయటపడినందున అతను మోర్దెకై కొరకు చేయించిన ఆ ఉరి కంబం మీద రాజు అతన్నే ఉరి తీయించాను. ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 14 వచనం, ఎస్తేరు గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయనని గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం చూస్తున్నాం. యాకోబు నేను జ్యేష్ఠ కుమారుడు అని చెప్పి తన తండ్రిని మోసగించి ఆశీర్వాదం సంపాదించుకొని తన మేనమామ ఇంటికి పారిపోయాను. అచ్చటి చిన్నదైన రాహేలుని పెండ్లాడగోరి 7 సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత అతని మామ అతనికి రాహేలు అక్కయైన జబ్బు కన్నులు గల లేయని ఇచ్చి పెళ్లి చేశాను.
పెళ్ళైన తర్వాత లేయా ముసుగు తీసి చూసిన యాకోబు తాను తన తండ్రి మోసగించినట్లే తన మామ తను మోసగించినని తెలుసుకున్నాను. ఆదికాండం 29వ అధ్యాయం మొదటి నుంచి 29 వచనాలు చదవండి. కనుక మోసగించిన తర్వాత మోసపోదుమని తెలుసుకొని దేవుని భయం కలిగి ఉండాలి. యెషయా గ్రంథం 33వ అధ్యాయం మొదటి వచనం దయచేసి చూడండి. మనము మన పాపం మనను పట్టి ఇవ్వక మునిపే మనము మన పాపములు పట్టుకొని సిలువ చెంతకు తెద్దాం. నీ పాపములు ఎంత విస్తారమైనను నీవు ఒప్పుకుంటే యేసు ప్రభు రక్తం మీ పాపములు కడిగివేయను. నీ పాపములు కప్పుకుంటే నీవు పరలోకంలో దేవుని దృష్టికి వేషధారి వద్దు అని యోబు గ్రంథం 31వ అధ్యాయం 34 వచనం చూస్తున్నాం. నీ పాపం నీవు అమ్ముడపోదు అని యెషయా గ్రంథం 50 అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. సాతానుకు మనం బానిసలమవుతాం కనుక ప్రతి చిన్న పాపను ఒప్పుకొని విడిచిపెట్టము. పాపం వల్ల వచ్చే జీతం మరణమని పౌలు భక్తులు రాస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23 వచనం. దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పాపమును తప్పక ప్రతిఫలం పొందుదాం. ఒకవేళ ఆలస్యమయ్యేలా వడ్డీతో పాటు మరింత కఠినమైన శిక్షణ పొందుతాం. కనుక అల్లరి, తొంటరితనం, చిన్న చిన్న దొంగతనములు, అబద్ధములు వంటి నీ యవనకాల పాపములు, వ్యభిచారము, జూదము, త్రాగుడు, ధనాశ, పిసినిగొడితనం వంటి ప్రతి పాపమును ప్రియప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. లేనిచో మన పాపములు మన మీద దోషారోపణ చేయను. నీ పాపములు నిన్ను న్యాయ తీర్పును తరుముకుని పోను. కొందరు పాపములు తేటగా బయలుపడుచును న్యాయ తీర్పును ముందుగా నడుచున్నాయి, మరికొందరు పాపములు వారి వెంట వెడుచున్నామని మొదటి తిమోతికి వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 24లో చూస్తున్నాం. అప్పుడు శిక్షను తప్పించుకున్నట్టు వేరే మార్గం లేదు. ఈనాడు నిన్ను రక్షించిన నీ కొరకు రక్తం చిందించిన నీ పాపం మోసుకుని పోయినటువంటి గొర్రె పిల్ల వలె ఉన్న యేసయ్య దగ్గరకు నీవు తృణీకరించినట్లయితే రేపు న్యాయాధిపతిగా కొదమ సింహం వలె వారి వారి క్రియలకు తగిన ప్రతిఫలం ఇచ్చి యేసయ్య ఎదుట నువ్వు నిలబడలేవు. కనుక నీ పాపములు నేను పట్టుకొనక ముందే దేని బిడ్డారా యేసయ్య పాదాలు పట్టుకుందాం. ఆయన తప్పక మనం క్షమిస్తాడు. ఎంత పాపినైనా ప్రియప్రభు వింతగా మార్చే దేవుడు. నేడే యేసయ్య దగ్గరికి వద్దాం, మన ప్రతి పాపను ఒప్పుకుందాం, విడిచిపెడదాం, ప్రభు బిడ్డలుగా చేయబడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో ఏ ఏ వ్యాధులతో, దీర్ఘ వ్యాధులతో, మరి నాయన భయంకరమైన వ్యాధులతో నాయన ఎమర్జెన్సీలో ఐసీయూలు ఉంటున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి. ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే సమస్యలతో, బాధలతో, కష్టాలతో, వేదనలతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు ప్రభా, బిడ్డల వివాహాలు కాక మరి యవనస్తులు ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాల్లో తిప్పలు పడుతున్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. నాయన వివాహం కావాల్సిన యవన బిడ్డలకు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక.
అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్యను దీవించి, ఈ దీనదాసులను వారి పరిచర్యను వారి సేవను దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచేయండి ఆయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడే నీ దూతలు కావలించమని, ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.